Nara Lokesh జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వేడుకలు అయితే ఘనంగా జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రత్యేకంగా నెల్లూరులోని వేదాయపాలెం సెంటర్లో రాజా నాయుడు చేతుల మీదుగా ఇక్కడ బాణా సంచితో పాటు కూడా అనేక మంది ఇక్కడ విచ్చేశారు. పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఇక్కడ విచ్చేశారు. అయితే మాత్రం సుమారు దాదాపు గంట నుంచి కూడా బాణాసంచ పేలుస్తూ తెలుగుదేశం పార్టీ యొక్క ఉధృతి అనేది ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, శ్రేణులు కూడా ఇక్కడ విచ్చేసి ఇది ఒక పండుగ వాతావరణంలాగా ఇక్కడ జరుపుకుంటున్నారు. అయితే వేదాయపాలెంలోనే రాజానాయుడు గారి చేతుల మీదుగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఒకసారి అన్నతో మాట్లాడదాం. సార్ నమస్తే, ఏ విధంగా నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది సార్ ఈ కార్యక్రమం? అదేవిధంగా 2024లో వస్తున్నటువంటి ఎలక్షన్కి సంబంధించి ఏ విధంగా అనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh గారి జన్మదినం సందర్భంగా మేము ఇవాళ వేదాయపాలెం సెంటర్లో చాలా భారీ ఎత్తున పుట్టినరోజు వేడుకల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా రూరల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు అదేవిధంగా వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు రావడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మా యువ నాయకుడు nara lokesh బాబు గారు ఈ తెలుగుదేశం పార్టీకి ఒక మార్గ నిర్దేశకులు కాబోతున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రం ఈ రేపు వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఒకసారి ముఖ్యమంత్రి అయ్యే విధంగా ఆయన ఒక గొప్ప ప్రణాళికలతో ఆయన యువగళం పాదయాత్ర మొదలుపెట్టి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాన్ని ప్రజల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పైశాచికంగా ప్రవర్తిస్తున్నాడో అన్నీ పూర్తి స్థాయిలో గమనించి దానికి ఏ విధంగా మనం ప్రక్షాళన చేయాలి, ఈ రాష్ట్ర ప్రజల కోసం మన సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా తీసుకురావాలి, మరి అదేవిధంగా అభివృద్ధి కూడా ఏ విధంగా చేయాలి, ఇక్కడ ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకందరికీ ఏ విధంగా ఉద్యోగాలు కల్పించాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎలాగ మన ప్రాజెక్టులు కావచ్చు, అదేవిధంగా సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, అన్నీ కూడా ఏ విధంగా తీసుకురావాలని ఒక మంచి వ్యూహంతో ఆయన ముందుకు పోతున్నాడు. ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో మా భవిష్యత్తు నాయకుడని రాష్ట్రం మొత్తం కూడా నిర్ణయించింది. అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ బాబుతో అలాగే సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా చాలా బాగా ఆయనతో మమేకం అవుతున్నారు. ఇప్పుడు అందరూ కూడా ఆయన ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలుస్తూ చాలా ఈ తెలుగుదేశం పార్టీ ప్రభంజనం కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలియజేస్తున్నాను.
Thank you sir. అయితే అదనమాట ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ పండుగ వాతావరణం. యాక్చువల్లీ nara lokesh గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి ఇద్దరు ఇక్కడ ఇచ్చేసి వాళ్ళ చేతుల మీదుగా కేక్ కట్ చేశారు. అయితే మాత్రం రాజానాయుడు ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం కూడా చాలా గొప్పగా జరిగిందని కూడా తెలియజేసుకోవచ్చు. ఇది వాళ్ళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching Suvarna Media. This is RJ and video journalist Riyaz signing off.